జరుగుతున్నప్పుడు, జరుగుతున్న ఆ సందర్భంలో ఆ స్త్రీ ఏం చేయాలి? కేకలు వేయాలి. ఎప్పుడైతే కేకలు వేయలేదో, ఎప్పుడైతే సైలెంట్గా ఉందో, ఎప్పుడైతే నిశ్శబ్దంగా ఉందో, నిశ్శబ్దంగా ఉన్న ఆ కార్యక్రమాన్ని, ఆ పాపాన్ని అంగీకరించింది కాబట్టి ఇది నిశ్శబ్ద హంతకి. పాపమే నిశ్శబ్ద హంతకి. పాపం చేయాలనుకున్న ఆ స్త్రీ పాపం చేయాలనుకున్నది కాబట్టి వ్యభిచారం చేయాలనుకుని వచ్చిన వాడితో అంగీకరించింది కాబట్టి కేకలేయలేదు, కాబట్టి కేకలేయలేదు. అంటే దాని అర్థం ప్రియమైన వాళ్ళారా, క్రైస్తవుడైన వాడు మన దగ్గరికి పాపం ఎదురుపడింది అనుకోండి, ఏం చేయాలో తెలుసా? కేకలు వేయాలి. దేవుడు ఆ సంగతిని చెప్పాలనుకున్నాడు. ఆనాడు ధర్మశాస్త్రంలో ఇశ్రాయేలీయులందరికీ చెబుతూ, యూదులకి ఇశ్రాయేలుకి ఆ ధర్మశాస్త్ర గ్రంథాన్ని రాయిస్తూ రాయించిన మాటలో ఏమని చెబుతాడంటే, కేకలు వేయలేకునందున, కేకలు వేయలేకపోయినందున ఆమె కేకలు వేయలేదు. వ్యభిచారం జరిగింది, శయనించాడు, శయనింపబడినది, కానీ ఆ స్త్రీ కేకలు వేయలేదు. కేకలు వేయలేదు కాబట్టి ఆ స్త్రీని ఆ పురుషుని ఇద్దరిని రాళ్లతో కొట్టి చంపివేయలేదు. ఎందుకంటే ఇది నిశ్శబ్ద హంతకి, సైలెంట్ కిల్లర్. ఈ పాపాన్ని ఆమె అంగీకరించింది. ఈ పాపాన్ని ఆమె అంగీకరించింది కాబట్టి వారిని చంపేయాలి. ఈ పాపాన్ని అంగీకరించకపోతే కేకలు వేయాలి. పాపం నీ దగ్గరకు వచ్చినప్పుడు ఓ క్రైస్తవుడా, నువ్వు కేకలు వేయాలి. ఈ ప్రపంచం అంతా గమనించండి, ఈ క్రైస్తవ్యం అంతా గమనించండి, క్రైస్తవేత్తల సమాజం సంగతి పక్కన పెట్టండి, క్రైస్తవుడైన వాడు గమనించండి ఒకసారి. బాప్తిస్మం తీసుకుని ప్రతి ఆదివారం నేను ఆరాధనకు వెళుతున్నానని, బైబిల్ చేత పట్టుకున్నానని, ప్రతి ఆదివారం నేను ప్రతి నెల నేను రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్నానని చెప్పుకుంటున్నా ప్రతి క్రైస్తవుడు ఏం చేయాలి తెలుసా? పాపం నీ కళ్ళ ముందుకు వస్తే నువ్వు కేక వెయ్యాలి. దేవుడు దాన్నే చెబుతున్నాడు ఈరోజు. పాపం నీ కళ్ళ ముందుకు వినపడితే, నీకు కనబడితే నువ్వు కేకలు వేయాలి. కేకలు వేసి ఆ పాపం నుంచి నిన్ను నువ్వు రక్షించుకునేవాడిగా మారిపోవాలి. నీలో ఒక రక్షకుడిని నువ్వు ప్రవేశపెట్టుకోవాలి. ఎప్పుడైతే ఆ స్త్రీ కేకలు వేసిందో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఆ స్త్రీని కాపాడింది కదా. కాపాడలేదు అంటే, ఆ స్త్రీ వ్యభిచారం జరిగిపోయిందంటే, ఆ స్త్రీ కేకలు వేయలేదంటే తన పాపాన్ని తాను అంగీకరించింది. అది సైలెంట్గా తన పాపాన్ని అంగీకరించింది. క్రైస్తవుడైన వాడు కూడా ఈరోజు సైలెంట్గానే పాపాన్ని అంగీకరిస్తున్నాడు. క్రైస్తవుడైన వాడు ఈరోజు పాపాన్ని చాలా నిశ్శబ్దంగా తన శరీరంలోనికి, తన జీవితంలోనికి, తన కుటుంబంలోనికి, తన సమాజంలోనికి, తన ప్రపంచంలోనికి తీసుకుని వచ్చాడు చూడండి, తీసుకుని వచ్చాడు చూడండి. చాలా నిశ్శబ్దంగా, చాలా నిశ్శబ్దంగా తీసుకొచ్చాడు. 5 నిమిషాల్లో పాపం చేయాలనుకున్నాడు. 5 నిమిషాల్లో దేవుణ్ణి పక్కన పెట్టాడు, దేవుణ్ణి పక్కన పెట్టాడు, దేవుణ్ణి పక్కన పెట్టాడు. సైలెంట్గా ఆ పాపాన్ని జరిగించాడు. ఒక 10 నిమిషాల సుఖం కోసం దేవుణ్ణి పక్కన పెట్టాడు, సైలెంట్గా ఆ పాపాన్ని ముందుకు జరిపించాడు. ఎన్నో చూడండి, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ఎన్ని అబద్ధాలు ఆడుతున్నాం చూడండి మనం, ఎన్ని దొంగతనాలు చేయడానికి సిద్ధపడుతున్నాం చూడండి, ఎన్ని వ్యభిచార కార్యక్రమాలు చేయడానికి సిద్ధపడుతున్నాం చూడండి, ఎన్ని దొంగ పనులు చేత మనం ఎంత సైలెంట్గా జరిగిస్తున్నామండి ఈ కార్యక్రమం.
దొంగతనం సైలెంట్గానే కదండి చేస్తాం, హడావుడి చేసుకుంటూ కేకలు వేసుకుంటూ అల్లరి చేసుకుంటూ చేస్తామా? వ్యభిచారం ఎలా చేస్తారండి? నేను ఈరోజు వ్యభిచారం చేయడానికి వెళ్తున్నాను అని ఒక హడావుడి చేసుకుంటూ స్టేటస్ పెట్టుకుంటూ వెళ్తారా? చీకట్లో వెళ్తారు. చాలా చీకట్లో, సంధ్య చీకట్లో ఎప్పుడు చీకటి పడుతుందా అని ఎదురు చూసే కన్నులవి. అర్ధరాత్రి 1 గంట 2, 3 నిద్ర పట్టదండి వాడికి, నిద్ర పట్టదండి ఆమెకి. ఎందుకంటే ఎప్పుడు అందరూ పడుకునే సమయం ఉంటుంది, సంధ్య వేళ అందరూ పడుకునే సమయం ఉంటుంది. ఆ సమయంలో నేను వెళ్ళాలి, ఎందుకంటే అప్పుడే మత్తుగా పడుకుంటారు అందరూ. నేను నా కార్యక్రమాన్ని చక్కబెట్టుకుని వచ్చేయాలి. దేనికి? వ్యభిచారం చేయడానికి. వ్యభిచారం చేయడానికి నిన్ను నాశనం చేసే నిశ్శబ్దమైనది అది నిశ్శబ్దంలోనే జరిగిపోతుంది. నిన్ను నిశ్శబ్దంగా ఈ వ్యభిచారం చేయాలని ఆలోచన చేస్తున్నావా? అది చాలా నిశ్శబ్దంగా నిన్ను నాశనం చేస్తుంది. నిన్ను పాడు చేయాలనుకున్నది ఏదైనా సరే నిశ్శబ్దంగానే ఉంటుంది. నిన్ను బాగు చేసేది ఏదైనా సరే బహిరంగంగా అరుస్తుంది. జ్ఞానం సంత వీధుల్లో కేకలు వేస్తుందండి. జ్ఞానం సంత వీధుల్లో కేకలు వేస్తుందండి. ఆ జ్ఞానాన్ని పట్టించుకునేవాడు ఎవడు లేడు. జ్ఞానాన్ని పట్టించుకునే ఎవడు లేడు. పాపాన్ని పట్టించుకునే వారే అందరూ ఉన్నారు. పాపం వైపు పరుగులు తీస్తున్న వారే అందరూ ఉన్నారు. ఆ పాపం నీ దగ్గరికి వచ్చినప్పుడు కేకలు వేయలేదా? నువ్వు ఎప్పుడు కేకలు వేసినా ఆ కేకలు నీకు ఉపయోగం లేని ఒక మంచి సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. దావీదు గారి సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. సమూయేలు రెండో గ్రంథం, సమూయేలు రెండో గ్రంథం 11వ అధ్యాయం, సమూయేలు రెండో గ్రంథం 11వ అధ్యాయము, సమూయేలు రెండో గ్రంథం 11వ అధ్యాయం చూద్దాం. సమూయేలు రెండో గ్రంథం 11వ అధ్యాయము, సమూయేలు రెండో గ్రంథం 11వ అధ్యాయము రెండో వచనం చూద్దాం. సమూయేలు రెండో గ్రంథం 11వ అధ్యాయము రెండో వచనం. ఒకానొక దినమున ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయు ఒక స్త్రీ కనబడెను. ఆమె బహు సౌందర్యవతి అయి ఉండుట చూచి దావీదు దాని సమాచారం తెలుసుకొనుటకై ఒకని దూతను పంపెను. అతడు వచ్చి ఆమె ఏలియాము కుమార్తెయు హిత్తీయుడగు ఊరియాకు భార్యయునైన బత్షెబ అని తెలియచేయగా. ఈ సందర్భం మనందరికీ తెలిసిందే. నా చిన్ననాటి నుంచి, నా చిన్నప్పటి నుంచి ఈ సందర్భం బత్షెబ దావీదు ఈ సందర్భం అంతా తెలిసిందే. ఒక యుద్ధం హుటాహుటిగా జరుగుతుంది. చాలా భయంకరమైన యుద్ధం జరుగుతుంది కొంత ప్రజలతోటి. ఎవరితోటి? ఆ ప్రజలతోటి అమ్మోనీయులతో భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఒక భయంకరమైన యుద్ధం జరుగుతున్నప్పుడు రాజనగరంలో ఉన్నాడు రాజు. ఎక్కడున్నాడు? యుద్ధ భూమిలో ఉండాలి. యుద్ధ భూమిలో ఉండవలసిన రాజు రాజనగరంలో ఉంటే ఏం జరుగుతుందండి? క్రైస్తవుడైన వాడు దేవుని వాక్యం ప్రకటింపబడుతున్నప్పుడు, దేవుని సమాజం పాడైపోతున్నప్పుడు, సమాజంలో పాపం పెట్టరేకపోతున్నప్పుడు ఈ క్రైస్తవుడు ఎక్కడ ఉండాలి? పెట్టరేకపోతున్న పాపం దగ్గర నిలబడి ఆ పాపాన్ని పరిహరించే కార్యక్రమాల్లో ఉండాలి.